ఈరోజు జగన్మోహన్ రెడ్డి వ్యవహారం చూస్తే మొన్నటి దాకా అందరూ శాడిస్తున్నారు, కొంతమంది పిచ్చోళ్ళు అన్నారు. ఈరోజు నేనేమనుకుంటున్నానంటే ఒక తెలివి తక్కువ దద్దమ్మ ఈ లెవెన్ రెడ్డి మొత్తం 11 సీట్లు రెడ్డి, జగన్ రెడ్డి. నీ మాటలు నీ ప్రవర్తన చూస్తే అధికారం పోయి ఇంకా ఒకటి నెల కాల అప్పుడే నేను ఢిల్లీలో ధర్నాలు, రాష్ట్రపతి పాలన. ఇక్కడ ఏం కొంప మునిగిపోయి రాష్ట్రపతి పాలన పెడతావు? ఏమైపోయింది ఆంధ్ర రాష్ట్రం? ఎవరో చంపుకున్నారు ఒకే పార్టీ వాళ్ళు, తమ పాత కక్షలు. మరి నీ మాటలు చూస్తుంటే ఎట్టుందంటే పాత రోజుల్లో ఒక సామెత ఉంది, వయసు మళ్ళిన వేశ్య అనేక నీతులు చెప్పొద్దంట. అలా తయారైపోయావు. అసెంబ్లీలోకి కనీసం నువ్వు ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, నీకు ఆ సీట్లు కూడా లేవు. అతి త్వరలో ఆ 11 మందిలో కూడా 11 రెడ్డి 6 మంది వెళ్ళిపోతున్నారు తెలుగుదేశంలోకి. నీ తోటి మిగిలిన నలుగురు ఐదుగురు నీ బతుక్కి. నీకు అపోజిషన్ లీడర్ లేదు, లేనప్పుడు లోపలికి రానివ్వరు. ఆ రూల్ నీకు తెలియదా అని అడుగుతున్నా. గతంలో నువ్వేం మాట్లాడావు? అసెంబ్లీలోకి బ్యానర్లు తేకూడదు, ప్లే కార్డులు తేకూడదు అని మాట్లాడింది నువ్వు కాదా? చెప్పు లెవెన్ రెడ్డి. మరి ఈరోజు నలుగురు ఎమ్మెల్యేస్ని నీ తోటుండే ఆ 11 రెడ్డి నీ మనుషులు తీసుకొని నల్ల బ్యాడ్జీలు ప్లే కార్డుతో వస్తావా? అసెంబ్లీ గేటు దగ్గరే ఆపారు నిన్ను, నువ్వు ప్రతిపక్ష నాయకుడు కాదని. అది న్యాయం కాదా? ఒకప్పుడేమో చంద్రబాబు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు గేటు కాడ ఆపేశారు. ఆయన గేటు కాడ నుంచే ఊరేగింపుగా రైతాంగాన్ని నష్టం జరుగుతూ ఉంది, ఈ రాష్ట్రంలో హత్యా రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి, ఈ రాష్ట్రంలో రేట్లు పెరిగిపోతున్నాయి అని నిరసనగా ప్రదర్శనగా వస్తే నువ్వు పోలీసులను పెట్టి బయటకు నెట్టించింది వాస్తవం కాదని అంటున్నా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని. మరి ఈరోజు ఏం కొంప మునిగిపోయింది? ఏమంత తొందర నీకు? ఒక పోలీస్ ఆఫీసుని పట్టుకొని నీకు నేను మామూలుగా నువ్వు తెలియతక్క దద్దమ్మ అనుకున్నాను, గుడ్డోడు కూడా. ఆయన పేరు సుధాకర్ రావు అయితే ఆయన నేమ్ బోర్డు చూసి ఆయన మధుసూదన్ రావు కనపడింది. ఆయనకు అలా ఉంది ఈ రాష్ట్రం అంటే. కావర్లు వచ్చినోడికి లోకం అంతా పచ్చ కనపడద్దంట. నువ్వు ఈ రాష్ట్రంలో పోలీసును వాడుకుంది నువ్వు కాదా అని అడుగుతున్నా. వాళ్ళ చేత ఇష్టం లేకపోయినా అనేక తప్పుడు చేష్టలు చేయించింది వాస్తవం కాదా అని అడుగుతున్నా. ఎక్కడో ఎందుకు ఇక్కడే చూద్దాం. ఇక్కడ బాలాజీ ఉన్నాడు, ఆడు చంపుకుంది, అక్కడ పొడుచుకుంది వేరే పార్టీ వాళ్ళు, ఇద్దరు వైసీపీ వాళ్ళే, వాడు 307 పెట్టారు. మన నాగేంద్ర ఇక్కడే ఉన్నాడు, ఎక్కడో లేడు. గంట టైం ఇస్తున్నా అని సీఎం మంగారావు పార్టీ మారుకుంటే నీకు రౌడీ లిస్ట్ ఇప్పుడే పెట్టేస్తా, మేము పోయినా లెక్క చేయకుండా అతను పార్టీని మారను, రౌడీ షీట్ పెట్టుకోమంటే మరి ఇక్కడ ఉండే వాళ్ళందరి మీద కేసులు ఉన్నాయి. కపిరసేన అయితే ఎలక్షన్లో, మున్సిపల్ ఎలక్షన్లో అనేక ఇబ్బందులు పాలు చేశారు, అనేక ఇబ్బందులు పెట్టారు. అదే రకంగా మధునైతే ఒకరోజు రాత్రంతా పెట్టారు, ఆయనతోటి మేము ఉన్నాం, ఇక్కడే ఉన్నాం. మరి నువ్వు చేసిన అరాచకాలు కదా. అరాచకానికి కేర్ ఆఫ్ లెవెన్ రెడ్డి. అదే రకంగా జహీర్ ఇక్కడే ఉన్నాడు. 500 మంది పోలీసులను పెట్టి అతను కష్టపడి ఇల్లు కట్టుకుంటే 500 మంది పోలీసులను పెట్టి ఏకోజామున నీ మంత్రులు, నీ పార్టీలో కొందరు, వాళ్ళు అటు ఇటు ఉన్నారనుకోండి, కొందరు కలిపి అతని ఇల్లు పగలగొట్టలేదా? ఆ రోజు నేను మీసం తిప్పింది 500 మంది పోలీసు ముందు వాస్తవం కాదా అని అడుగుతున్నా. నీ అరాచకాలకి పరాకాష్ట నెల్లూరు జిల్లాలో వందల మంది, వేల మంది మా కార్యకర్తలు అన్యాయం అయిపోయినా చెక్కు చెదరలేదు, ధైర్యంతో ముందుకెళ్ళారు. మరి ఈరోజు నీ కార్యకర్తల పరిస్థితి ఏమిటి? బతిమలాడుకుంటున్నారు ఒక నెలకే బతకలేక, అపోజిషన్ చేయలేక, భయపడి తెలుగుదేశానికి వస్తాం, తెలుగుదేశానికి వస్తాం, మమ్మల్ని చేర్చుకోండి, మమ్మల్ని చేర్చుకోండి బోర్డు పెట్టుకుని తిరుగుతున్నారు సిగ్గుమాలినోళ్ళు. ఒకటిన్నర నెల అపోజిషన్లు బతకలేరా? అంత భయమా? అంత భయమా నీ కార్యకర్తలకి? ఏం లెవెన్ రెడ్డి అలా ఉంది నీ పార్టీ.